ఓ ఉల్లిగడ్డ మన ఎగిరెగిరి లొల్లి పెడుతుండే కదా, నాకంటే ఏం తక్కువ, నేనేం తక్కువ, నేను అన్నేసి చూడు నన్నేసి చూడు, ఎట్లుంటుంది నా కథ అని ఉరుకులాడింది కదా. ఇప్పుడు కొనేటోడు దిక్కు లేక చల్లగా అయిందనుకో రాదురి. పోయిన తేప నాలుగు వేల రూపాయలు పలికిన ఉల్లిగడ్డ ఈ తేప ఆరు వందలకు పడిపోయేసరికి రైతన్న ఏం చేయాలి, బస్తాలు ముంగల పెట్టుకొని అయ్యో దేవుడా ఎక్కడి ముచ్చట్రా ఇది, ఆరుగాలం క్షమ చేస్తే ధర లేకపా ఈ ఉల్లిగడ్డ ఖరాబ్ అయితే ఎవడు కొంటాడు, వెనక చీర ఏం సంగతి అని మార్కెట్లో ఇగులు పట్టుకొని కూర్చున్నారు అనుకో రాజు రైతులది. ఇక వస్తేనేమో వరద, లేకపోతేనేమో రంది అన్నట్టు ఆగమాగమున్నది రైతన్నల పరిస్థితి. ఉల్లిగడ్డ మొత్తం సగానికి సగం పడిపోయిందిలా. ఇక కొనేది ఉంటే ఇప్పుడే కానీ రాదురి కొనేటోళ్ళు కూడా. ధరలు తగ్గితే జనాలకు మంచిదే కానీ అటు రైతులకు కష్టం చేసినోడా, కాయ కష్టం చేసి కూడా పండించినోడా, ఇక ఆయనకు ఒక బాధ ఉంటుంది కదా, అగో గదన్నట్టు. ఇక అటు ఎక్కువ నెరి పెరగనే వద్దు, ఇటు ఎక్కువ నెరి తగ్గనే వద్దు అన్నట్టుగా ధర సమాంతరంగా ఉంటే అందరికి మంచిగా ఉంటుండే. ఎందుకంటే రైతుకు కూడా అవతలేదు, అగ్గో రాదు కదా నువ్వులా, ఆయనకు కష్టం ఉంటుంది, నష్టం ఉంటుంది, ఆయనకు ఎన్నో బాధలు ఉంటాయి. ఇటు జనాలు కాని జీతాలకు కొనాలంటే కూడా వాళ్ళకు బాధలే ఉంటాయి. కాబట్టి ఉల్లి ధర అయితే జరంతా నిమ్మలంగా ఉసురు అన్నట్టుంది, చూసుకోరు ఇప్పుడే.
ఆ నాలుగు రోజులు ఇక కొయ్యకుంటేనే కండ్లకెంచి నీళ్లు గార్పించింది ఉల్లిగడ్డ. బాగా ధరలు పెరిగినాయి కదా, ఇక ఇప్పుడు ఉన్నట్టుండి తగ్గిపోయినాయి అనుకోరాదుర్రి. ఉమ్మడి కర్నూలు జిల్లాల ఉల్లి రైతుల పరిస్థితి దారుణంగా మారింది. ఇక గత నెల క్వింటాల్కి ఉల్లి ధర గరిష్టంగా నాలుగు వేల రూపాయలకు అమ్ముడు వంగా ఇప్పుడు సగానికి సగము రెండు వేల ధరనే పడిపోయింది అనుకోరాదుర్రి. మొత్తం మీద కనిష్ట ధర మరీ ఘోరంగా దిగజారింది. కేవలం క్వింటాల్కు ఆరు వందలు మాత్రమే వస్తున్నది. ఇక దీంతోని ఉల్లి రైతులు ఇక బాధ వ్యక్తం చేసుకుంటున్నారు. కనీస ధర కూడా రాకపోతే మాకు అచ్చపోయే బస్ కిరాయిలకు ఎట్లా అని చెప్పి మస్తుగా బాధపడుతున్నారు. ఇక గిట్టుబాటు కూడా కాదు అని రైతులు వాపోతున్నారు. ఉల్లా చూడుండ్రి, అదే చూసినారుల్లా కథ ఎట్లున్నదో. ఆ అంటే అట్లనే లగాంచి ఎగురుతుంది, ఊ అంటే ఇట్లనే లగాంచి కింద పడుతుంది. ఏందో ఏమో పోన్రి, మొన్నటిదాకానేమో ఉల్లిగడ్డని కొయ్యకుంటేనే కళ్ళకేంచి నీళ్లు గారిపించింది. ఇక చూసుకుంటేనేమో రైతన్నల కళ్ళకేంచి దిగిపోయి నీళ్లు గారిపిస్తున్నది ధరంతా. అటు కాకుండా జనాలకు ఇబ్బంది కాకుండా రైతులకు ఇబ్బంది కాకుండా నడుమిట్లుంటే మంచిగానే ఉంటది. పెరిగితే పురాగా పెరుగుతుంది మధ్యతరగతి వాళ్ళు కొరకుంటా, పెరిగితే పురాగా తగ్గుతుంది రైతన్నల కండ్లలో నీళ్లు తెచ్చేటట్టు. ఏందో ఏమో పోన్రి, ఈ నిత్యావసర సరుకులు చేయంగా ఈ కూరగాయలు చేయంగా కట్టమే ఉన్నది మొత్తం మీద.